Hi guys, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో బీరకాయ పచ్చడిని టేస్టీగా ఎలా చేయాలో చూసేద్దాం. నేను ఇక్కడ పావు కేజీ బీరకాయలను శుభ్రంగా కడిగి తీసుకున్నాను. పైన ఉన్న పొట్టును తీసేసి చివరన ఉన్న నారలను కూడా తీసేయండి. రెండు చివరలను తీసేసి బీరకాయను చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. అలాగే రెండు రెబ్బల చింతపండును తీసుకొని ఒకసారి కడిగి పెట్టుకోండి. ఇలా కడిగి పెట్టుకోవడం వల్ల చింతపండు మెత్తగా అవుతుంది. ఎక్స్ట్రా వాటర్ వేయడం అవసరం లేదు. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక ఒక స్పూన్ పల్లీలు, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ శనగపప్పు వేసి కొంచెం ఫ్రై చేశాక కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిలను వేసి ఫ్రై చేయండి. పచ్చిమిర్చి ఫ్రై అయ్యాక తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలను వేసి రెండు నిమిషాల పాటు కలిపి, రెండు నిమిషాల తర్వాత పావు స్పూన్ పసుపు, సరిపడా ఉప్పు వేసి కలపండి. ఇలా ఉప్పు వేయడం వలన బీరకాయ ముక్కల నుండి నీళ్లు బయటికి వచ్చి బీరకాయలు బాగా ఉడుకుతాయి. ఇప్పుడు మూత పెట్టి బీరకాయ ముక్కలను ఉడికించండి. ఐదు నిమిషాల తర్వాత బీరకాయ ముక్కలు బాగా ఉడికాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నెలోకి ముందుగా వేయించిన పప్పు, పచ్చిమిర్చి, ఏడు నుండి ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు, పావు స్పూన్ జీలకర్ర వేసి ఒకసారి గ్రైండ్ చేసి దీంట్లోకి ఉడికించిన బీరకాయలు, కడిగి పెట్టుకున్న చింతపండును వేసి మరొకసారి గ్రైండ్ చేయండి. వీలైతే మీరు రోట్లో రుబ్బుకోండి, లేకపోతే మిక్సీలో కొంచెం బరకగా మిక్సీ పట్టుకోండి. ఈ బీరకాయ పచ్చడికి పోపును రెడీ చేసుకుందాం. ఒక ప్యాన్లో రెండు స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, అర స్పూన్ శనగపప్పును వేసి ఒకసారి ఫ్రై చేయండి. శనగపప్పు ఫ్రై అయ్యాక కరివేపాకు వేసి ఫ్రై చేయాలి. కరివేపాకు ఫ్రై చేశాక గ్రైండ్ చేసి పెట్టుకున్న బీరకాయ పేస్ట్ని వేసి ఒకసారి కలిపితే రుచికరమైన నోరూరించే beerakaya pachadi రెడీ. అన్నంలో ఈ beerakaya pachadi వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. బీరకాయ కర్రీ కంటే ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. మరిన్ని రుచికరమైన వంటల కోసం మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.